Jagan రాకముందు ఒక లెక్క, అడుగు పెట్టాక మరో లెక్క. తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షోలు, బస్సు యాత్ర ప్రారంభించిన తర్వాత పూర్తిగా సినిమా వేరైపోయింది. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల విజయ అవకాశాల వైపు అందరికి చర్చలు నడుస్తున్నాయి. 3 నెలల క్రితమే వైఎస్ఆర్సీపీ టీడీపీ కూటమి పోటా పోటీ అని ప్రచారం జరిగింది. ఎప్పుడైతే ముఖ్యమంత్రి జగన్ సిద్ధం సభలతో 4 ప్రాంతాలను కవర్ చేశారో పరిస్థితులన్నీ కూడా పూర్తిగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారిపోయాయి దెబ్బకు. దీనికి తోడు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర జగన్ శ్రీకారం చుట్టి ఈ పాటికే రాయలసీమ మొత్తం కూడా చుట్టేశారు. రాయలసీమ, నెల్లూరు జిల్లాలను చుట్టిన జగన్ రాయలసీమలో సీఎం జగన్కు అడుగడుగునా ప్రతి చోట ప్రతి వద్ద ప్రజల బ్రహ్మరథం పట్టారు. సీమ అంటే వైఎస్ఆర్సీపీకి ఓ పెద్ద కంచుకోట. 2014, 2019లలో కూడా తన హవా ఇక్కడ కొనసాగించింది. ముఖ్యంగా 2014లో 30 సీట్లు గెలిస్తే 2019లో ఏకంగా 52 అసెంబ్లీ సీట్లకు 49 గెలుచుకుంది ఇక్కడ. ఈసారి అదే ఊపు కొనసాగించాలని ముఖ్యమంత్రి జగన్ పట్టుదలతో ముందుకు సాగుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో వైఎస్ఆర్సీపీకి ఈసారి కూడా 40కి పైగా సీట్లు రావడం ఖాయమని అంచనా వేస్తున్నారు. ఇక్కడ రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభకు లక్షలాది మంది జనం తరలివచ్చి తమ మద్దతును తెలియపరిచారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి జగన్ తన పాదయాత్రను ఇడుపులపాయ నుంచే ప్రారంభించారు. గతంలో ఉన్న ఓటు బ్యాంకును కాపాడుకుంటూనే ప్రత్యర్థి పార్టీలలో నాయకులను చేర్చుకుంటూ ప్రజలతో మమేకమవుతూ ముఖ్యమంత్రి జగన్ యాత్ర సాగుతోంది ముందుకు. ఇక నెల్లూరు జిల్లాలోను కొంతమంది నాయకులు పార్టీని వీడినా పెద్దగా నష్టం ఉండదని అంచనా వేశారు. దానికి తగ్గట్టుగానే నెల్లూరు జిల్లాలో జగన్ అడుగు పెట్టగానే ప్రభంజనంలా జనం జగన్ వైపు వచ్చేశారు. ఈసారి కూడా నెల్లూరులో మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడం ఖాయమన్న ధీమాలో కేడర్ ఉంది. రాయలసీమ జిల్లాలో ముఖ్యమంత్రి జగన్ యాత్రకు వచ్చిన ప్రజాదరణ చూసిన వైఎస్ఆర్సీపీ నాయకులు 2019 నాటి సీన్ మళ్లీ రిపీట్ అవ్వడం ఖాయమంగా ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. జగన్ ఎక్కడైనా ఎప్పుడైనా కొడితే బాక్స్ ఆఫీస్ బద్దలే అన్నట్టుగానే ఉంటుంది. 2019 నాటి రిజల్ట్స్ రిపీట్ కావడమే కాదు, రాయలసీమ మొత్తం కూడా ఫ్యాన్ ప్రభంజనం అంటున్నారు ఇప్పుడు అంతా కూడా.